Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మున్సిపాలిటీలోని ఫైర్ స్టేషన్ వద్ద ఉన్న శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి ముప్పై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు తీర్థ మహోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా ఆంజనేయ స్వామి వారికి ఆలయం వద్ద తీర్థ మహోత్సవాలు సాయంత్రం జరుగును. ఉదయం నుంచి మంగళవారం స్వామివారి వద్ద ఉదయం ఐదు గంటల నుండి పాలాభిషేకాలు, తమలపాకులతో అష్టోత్తర పూజలు చేయడం జరిగింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకి భారీ అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సాయంత్రము తప్పిడిగుడిలో హరిభజనతో పాటు తీర్థ మహోత్సవాలు నిర్వహించబడినని ఆలయ కమిటీ చైర్మన్ తోటకూర రామరాజు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తోటకూర వాసు, తోటకూర గోపి మరియు బోలం నరసింహమూర్తి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
ఈ సందర్భంగా స్వామివారి ఆలయం ముప్పై తొమ్మిది సంవత్సరాలు బట్టి స్వామిని ప్రతిష్ఠ చేశారు. ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా భీష్మ ఏకాదశి నాడు అన్న సమారాధన మహావైభవంగా జరుగుతుంది. అలాగే ప్రతి మంగళవారము శనివారం కూడా భక్తులు తమ తమలపాకులతోటి, ఆకుపూజతోటి, తర్వాత పాల పాలాభిషేకం అవి పూజలు చేస్తూ ఉంటారు. అలాగే పిల్లల పుట్ల పిల్లలు లేని వాళ్ళకి, తర్వాత ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళు, అమ్మపేట అమ్మపేట ఇప్పుడు సిద్ధాంతులు కూడా చాలా మటుకు ఇక్కడ బాగా చేస్తారన్న భావంతో పది మందిని ఇక్కడికి పంపించడం చేయడం ఈ కార్యక్రమాలు కూడా ఇక్కడ మనస్ఫూర్తిగానే జరుగుతున్నాయి. మంగళవారం టైంలో మినిమంగా ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా అభిషేకాలు కార్యక్రమాలు మనస్ఫూర్తిగా జరుగుతున్నాయి. అలాగే ఇవన్నీ కూడా రాజుగారి ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి.
ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయిందండి. ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతి భీష్మ ఏకాదశి రోజున అన్న సంతర్పణ వైభవంగా జరుగుతుందండి. ఈ స్వామివారు అంటే ప్రజలందరికీ నమ్మకం, కోరుకున్న వరాలు ఇస్తారని పిల్లలు లేనివారు, అనారోగ్యంగా ఉన్నవారు, ఆపదలో ఉన్నవారు స్వామివారిని మొక్కుకుంటారు, మొక్కులు తీరుతున్నాయని ప్రతి నమ్మకంగా ప్రతి వారం వచ్చి పూజ పూజలు చేయించుకుంటూ ఉంటారు. అలాగే ఎక్కడున్నా, హైదరాబాద్లో ఉన్నా, బెంగళూరులో ఉన్నా ఈ భీష్మ ఏకాదశికి ఈ దీని తాలూకు శిశువులు భక్తులంతా కూడా ఎక్కడున్నా ఈ రోజున వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం తీసుకుని వారి కార్యక్రమాలు జరపదం చేయమని స్వామివారిని కోరుకుని ప్ర ప్రయాణిస్తూ ఉంటా ఉంటారు.
దేవుడి కింద ఉంటారు ఆంజనేయ స్వామి. ఈయన రాముడు, కానీ ఆయనకి ఏంటంటే ఆంజనేయ స్వామి అంటే మహా ప్రళయమైన అభిమానం. ఆయన సొంత నిధులతోనే ఈ కార్యక్రమాలన్నీ చేస్తుంటారు. ఇక్కడ ఇక్కడికి మాకు తెలిసి ఉండేప్పుడు ముప్పై తొమ్మిది సంవత్సరాలు అంటే నాకు దాదాపు ముప్పై సంవత్సరాలు తెలుసు. ఈ చుట్టుపక్కల ఇల్లులు కానీ ఏమీ లేవు. ఒక ఆంజనేయ స్వామి రాజుగారి ఇల్లే తప్ప ఇంకేమీ లేదు. ఇలా చుట్టూ కూడా డెవలప్ అయి స్వామివారి నిదర్శనంతో చాలా బాగా వైభవంగా జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే రామరాజు గారనే చెప్పక తప్పదు.